అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
దక్షిణాది రాష్ట్రాల్లో ముగిసినపవన్ పర్యటన. ఏపీ దక్షిణాది రాష్ట్రాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన ముగిసింది. నాలుగు రోజుల పర్యటనలో కుమారుడు అఖీరానందన్తో కలిసి కేరళ, తమిళనాడులోని పలు ఆలయాలను ఆయన సందర్శించారు. తమిళనాడు నుంచి గన్నవరం చేరుకున్న ఆయన మంగళగిరికి వెళ్లారు. కాగా ఈ పర్యటన తన వ్యక్తిగతమని పవన్ ఇప్పటికే తెలిపారు. తలేసిమియా బాధితులకు సహాయం అందించేందుకు ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో యుఫోరియా పేరుతో ప్రముఖ సంగీత దర్శకుడు శ్రీ తమన్ విజయవాడలో మ్యూజిక్ కన్సర్ట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పాల్గొన్నారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారిని N T R trust managing trustee Shrimati Nara Bhuvaneswari గారు సాదరంగా స్వాగతించారు. Shri at the rate N C B N గారు, Shri at the rate Pawan Kalyan గారు. ఎంతో చేయాలని ఉంది కానీ గల్లాపేట సహకరించట్లేదు సీఎం ఏపీ. అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే ఎన్నో పథకాలను అమలు చేశామని సీఎం చంద్రబాబు చెప్పారు. పింఛన్ల పెంపు, మహిళలకు ఉచిత సిలిండర్లు, అన్నా క్యాంటీన్లను ప్రారంభించామని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో సంపద పెరగలేదని పది లక్షల కోట్ల అప్పు చేశారని ఆరోపించారు. అప్పులు తీర్చడానికి మళ్లీ అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పారు. ఇంకా ఎంతో చేయాలని ఉంది కానీ గల్లాపేట సహకరించడం లేదన్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై త్వరలో తీర్మానం సీఎం రేవంత్ టీజీ. తాము చేసిన కులగణనలో ఒక్క తప్పున్నా చూపించాలని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. ఢిల్లీ మీడియాతో చిట్చాట్లో మాట్లాడుతూ మా సర్వేను మొత్తం ఐదు కేటగిరీలుగా విభజించాం. హిందూ, ముస్లిం, బీసీలు కలిపి యాభై ఆరు శాతం అన్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై త్వరలో అసెంబ్లీలో తీర్మానం చేసి పా పార్లమెంట్ ఆమోదానికి పంపిస్తామని చెప్పారు. కాగా అంతకుముందు ఆయన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో భేటీ అయ్యారు. మార్చిలోపు వాళ్ళ ఆస్తుల లెక్కలు తేల్చండి బండి టీజీ. ఎనిమి ప్రాపర్టీస్పై అధికారులతో కేంద్ర మంత్రి బండి సంజయ్ సమీక్ష నిర్వహించారు. భారత్ నుంచి వెళ్లి పాక్, చైనాలో స్థిరపడ్డ వారి ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడాలన్నారు. మార్చిలోపు లెక్కలు తేల్చాలన్నారు. కాగా హైదరాబాద్, రంగారెడ్డి, కొత్తగూడెం, వికారాబాద్ జిల్లాల్లో ఈ ఆస్తులున్నట్లు గుర్తించారు. పాక్, చైనాలో సెటిలైన భారతీయుల ఆస్తులను కేంద్రం ఎనిమీ ప్రాపర్టీస్ చట్టం కింద స్వాధీనం చేసుకుంటుంది. రేవంత్ రెడ్డికి పోయే కాలమా ఈటల టీజీ. మోదీ బీసీ కాదన్న సీఎం రేవంత్ వ్యాఖ్యలపై బీజేపీ ఏటీ ఈటల రాజేందర్ మండిపడ్డారు. రేవంత్ రెడ్డికి పోయే కాలమా? మోదీ కులాలకు అతీతం. దేశ ప్రజలే ఆయన కుటుంబం. మోదీతో గోక్కోవడం అంటే ధర్మంతో ప్రజలతో గోక్కోవడమే. మోదీ తిడితే ఏమవుతుందో కేసీఆర్కు తెలిసింది. త్వరలో రేవంత్ రెడ్డికి తెలుస్తుంది. పెద్దలను గౌరవించడం నేర్చుకోమని రేవంత్ రెడ్డికి సలహా ఇస్తున్నా అని తెలిపారు. రేవంత్ బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారు కిషన్ రెడ్డి టీజీ. సీఎం స్థాయిలో ఉండి ప్రధాని మోదీ కులంపై రేవంత్ రెడ్డి బాధ్యతారహితంగా మాట్లాడడం సరికాదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. గుజరాత్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మోదీ కులాన్ని బీసీలో చేర్చారని గుర్తు చేశారు. అటు మండల్ కమిషన్ సిఫారసులను కాంగ్రెస్ తొక్కిపెట్టిందని, బీజేపీ వచ్చాకే అమలుపరిచిందని తెలిపారు.
అరవై ఏళ్లు అధికారంలో ఉన్న కాంగ్రెస్ కులగణన ఎందుకు చేయలేదని ఆయన ప్రశ్నించారు. బీసీలకు నలభై ఎనిమిది శాతం రిజర్వేషన్ ఇవ్వాలి కవిత టీజీ. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కులగణన సర్వే తప్పుల తడకగా ఉందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు. ఖమ్మంలో బీసీ కుల సంఘాల రౌండ్ టేబుల్ సమావేశంలో ఆమె పాల్గొన్నారు. బీసీలకు నలభై రెండు శాతం కాదు, విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో నలభై ఎనిమిది శాతం రిజర్వేషన్ ఇవ్వాలి. కులగణన నివేదికను ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టాలి. మతాలు, కులాల మధ్య గొడవలు పెట్టడమే బీజేపీ నేతల పని. జై భీమ్, జై బీసీ నినాదం ఒకే చోట ఉండాలి అని డిమాండ్ చేశారు. చిన్నారులపై అత్యాచారాలు దురదృష్టకరం అనిత. ఏపీ సమాజంలో దొంగలు తెలివి మీరిపోయారని, ప్రతి వ్యక్తి తనపై తాను నిఘా పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని హోంమంత్రి అనిత చెప్పారు. టెక్నాలజీ సాయంతో నేరాలను నియంత్రించాలని పోలీసులకు సూచించారు. విజయవాడలో నిర్వహించిన డైరెక్టరేట్ ఆఫ్ ప్రాసిక్యూషన్ సదస్సులో ఆమె మాట్లాడారు. చిన్నారులపై అత్యాచారాలు దురదృష్టకరమని, నిందితులను కఠినంగా శిక్షించాలని పేర్కొన్నారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలన్నారు. భారత క్రికెటర్లను హగ్ చేసుకోవద్దు పాక్ అభిమానులు. చాంపియన్స్ ట్రోఫీ నేపథ్యంలో పాకిస్తాన్ ప్లేయర్లకు ఆ దేశ అభిమానులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ నెల ఇరవై మూడున భారత్ పాక్ మ్యాచ్ సందర్భంగా కోహ్లీతో పాటు టీమిండియా క్రికెటర్లను హగ్ చేసుకోవద్దని సందేశాలు పంపినట్లు స్థానిక మీడియా పేర్కొంది. భారత్ పాక్ మ్యాచ్ అనగానే ఇరు దేశాల అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంటుందన్న సంగతి తెలిసిందే. ఫ్యాన్స్ వార్నింగ్ నేపథ్యంలో ఆటగాళ్లు ఏ విధంగా స్పందిస్తారనేది ఆసక్తికరంగా మారింది.